అనంతరం నుండి Bhongir కి వెళ్ళే రూట్లో లగ్జరియస్ ప్రీమియం విల్లా plots కోసం చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. సో ఇక్కడ చూసుకుంటున్నట్లయితే రోడ్ ఫీట్ వచ్చి మనకి 33 ఫీట్ రోడ్ అండి. ఫ్యూచర్లో మనకి proposal 100 feet road. Sri Siddhi Vinayaka property developers వారి suvarnagiritownship మనకి open plots అనేవి సేల్కి వచ్చాయండి. సో మనకి ఇక్కడ చూసుకుంటున్నట్లయితే గ్రాండ్ ఆర్చ్ కూడా ఇచ్చారు. సో మనకి ఇక్కడ సెక్యూరిటీ పర్పస్ కూడా మనకి ఇచ్చారు. అలాగే మనకి బయట చూసుకుంటున్నట్లయితే ల్యాండ్స్కేపింగ్ పర్పస్ మంచిగా గార్డెనింగ్ కూడా ఇచ్చారు. అలాగే ఇక్కడ సరౌండింగ్స్ లో గార్డెనింగ్ చూసుకుంటున్నట్లయితే కూడా చాలా మంచిగా ఉంది గ్రీనరీగా. అండ్ లోపలికి వెళ్ళి మనం డీటెయిల్స్ తెలుసుకుంటూ plots అనేవి చూసుకుందాం. అయితే మనం ఆర్చ్ నుంచి లోపలికి రాగానే ఇక్కడ చూసుకుంటున్నట్లయితే నేనున్న రోడ్ అయితే 40 ఫీట్ రోడ్ అండి. అండ్ నా బ్యాక్ సైడ్ ఇక్కడ చూసుకుంటున్నట్లయితే క్లబ్ హౌస్ కూడా కన్స్ట్రక్షన్ అవుతుంది. అండ్ ఫుల్లీ డెవలప్డ్ venture అండి దీంట్లో. సో ఫర్ మోర్ డీటెయిల్స్ దీని గురించి, ఈ venture గురించి క్లియర్గా డీటెయిల్స్ మనకి తెలియజేయడానికి senior property advisor Bharat sir ఉన్నారు. సార్ ద్వారా మనం అన్ని డీటెయిల్స్ అనేది తెలుసుకుందాం. అయితే గ్రాండ్ ఆర్చ్ లోపలికి రాగానే మనకి 40 ఫీట్ రోడ్ అండి. ఇప్పుడు ప్రజెంట్ మనం ఉన్న రోడ్ కూడా 40 ఫీట్ రోడ్, CC road. అలాగే ఇప్పుడు మన బ్యాక్ సైడ్ కూడా క్లబ్ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఈ ప్రాపర్టీ అంటే ఈ venture గురించి ఫుల్లీ డీటెయిల్స్ అనేది మనం senior property advisor Bharat సార్తో ఉన్నాము. హలో భరత్ సార్, నమస్తే.
హాయ్ అండి.
అయితే మన వ్యూవర్స్కి ఈరోజు మీ venture గురించి, ఇది ఎక్కడ లొకేషన్ ఎగ్జాక్ట్లీ, అయితే దీంట్లో ఫుల్లీ డెవలప్డ్ అంటున్నారు, ఏం డెవలప్ చేశారు అండ్ మనకి ప్రైస్ డీటెయిల్స్, ఈ ప్రాపర్టీలో కొంటే మనకి లాభం ఏంటి, సో దీంట్లోనే ఎందుకు ఇన్వెస్ట్ చేయాలనేది కూడా క్లియర్గా డీటెయిల్డ్గా మన వ్యూవర్స్కి ఎక్స్ప్లెయిన్ చేయండి.
షూర్ అండి. సో హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు భరత్ అండి. నేను సీనియర్ ప్రాపర్టీ అడ్వైజర్గా పనిచేస్తున్నాను శ్రీ సిద్ధి వినాయక డెవలపర్స్లో. సో ఇప్పుడు మనం ప్రజెంట్ ఉన్నటువంటి venture ఏదైతే ఉందో ఇది suvarnagiritownship అని చెప్పేసి venture. ఇది complete gated community project, HMDA layout తోటి ఉన్నదన్నమాట. అండ్ ఈ venture 30 Acres project, కంప్లీట్గా 30 ఎకరాలు ఉంటుంది. Warangalhighway నుంచి చూసుకుంటే మాత్రం ఈ venture ఎగ్జాక్ట్గా మనకు 3 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. క్వైట్ ఆపోజిట్ ఏదైతే మనకు సువర్ణగిరి టెంపుల్ ఉందో సువర్ణగిరి టెంపుల్ నుంచి మనకి ఈ venture ఉంటుందన్నమాట. అండ్ ఈ venture పక్కనే మనకు అనంతారం అని చెప్పేసి విలేజ్ ఉంటుంది. అనంతారం నుంచి Bhongir వెళ్ళే ఏదైతే రోడ్డు ఉంటుందో 100 ఫీట్కి సంబంధించినటువంటి రోడ్డుకి ఫస్ట్ బిట్టే మన ప్రాజెక్ట్ అనమాట. ఇది మన వెంచర్కి ఏంటనంటే ఇక్కడ నుంచి జస్ట్ మనకు far off distance means like ఒక 15 to 20 minutes డిస్టెన్స్లోనే మనం అవుటర్ రింగ్ రోడ్కి వెళ్ళిపోవచ్చు, ghatkesar మున్సిపాలిటీ. అండ్ బీబీ నగర్ దాటిన తర్వాత బీబీ నగర్ ఆర్టీఓ ఆఫీస్ను ఆనుకొని ఈ ప్రాజెక్ట్ ఉంటుంది అనమాట. అండ్ ఈ వెంచర్ను ఇంటర్నల్గా డెవలప్మెంట్స్ మనం చూసుకుంటే మనం గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్ ఇచ్చాము. సో ఈ ఆర్చ్తో పాటు మనకు లోపల ఏదైతే ఉందో మెయిన్ ఎంట్రన్స్ రోడ్ వచ్చేసి 40 ఫీట్కి సంబంధించినటువంటి సీసీ రోడ్స్ ఉంటాయి. అండ్ ఇంటర్నల్గా లోపల ఉన్నటువంటి 33 ఫీట్స్కి సంబంధించినటువంటి సీసీ రోడ్స్ మనం ఇస్తున్నామండి. సో దీనితో పాటు మనం ఈ venture లోపల అంటే మనకు దాదాపు 200-250 స్క్వేర్ యార్డ్స్లో మనము క్లబ్ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. ఈ క్లబ్ హౌస్తో పాటు మనము ఆర్చ్ ఇస్తున్నాము, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇస్తున్నాము. ఈ venture లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఆల్రెడీ అయిపోయింది. డ్రింకింగ్ వాటర్ కూడా ఇస్తున్నాము. దానితో పాటు ఎలక్ట్రిసిటీ కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాం. సో ఎలక్ట్రిసిటీతో పాటు మనం చిల్డ్రన్స్ ప్లేకి సంబంధించినటువంటి పార్క్ ఏరియా కూడా కంప్లీట్గా డెవలప్మెంట్ అయిపోయింది. సో ఈ venture లో మనకి ఏంటి అని అంటే 165 స్క్వేర్ యార్డ్స్ కానివ్వండి, లేదంటే 200 square yards and 250 square yards, up to 500 square yards అయినా మన దగ్గర plots ఉన్నాయి. అండ్ ఈ venture ఏంటంటే ఇప్పుడు రీసెంట్గానే లాంచ్ అయ్యిందనమాట. 1 వీక్ అవుతుంది venture లాంచ్ అయ్యి. కాబట్టి ఇప్పుడు లాంచింగ్ ప్రైస్లోనే నడుస్తుంది. సో ఈ లాంచింగ్ ప్రైస్ అనేది మీకు డెవలప్మెంట్ అయ్యేంత వరకు మాత్రమే ఉంటుంది. వన్స్ డెవలప్మెంట్ అయిపోయిన తర్వాత ఈ ప్రైస్ అనేది హైక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ కొంతమంది కస్టమర్లు నాకు ఈస్టే కావాలి, లేదంటే నార్త్ ఈస్టే కావాలి అనుకునే వాళ్ళకు కూడా ఇప్పుడు మన దగ్గర ఈస్ట్ కానివ్వండి, నార్త్ ఈస్ట్ కానీ ఈ కార్నర్ plots కూడా అవైలబుల్ ఉన్నాయండి.
అయితే దీంట్లో మనకి ప్లాట్ సైజ్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? అలాగే ఇంకొక క్వశ్చన్ కూడా సార్, శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్లోని ఎందుకు కొనాలి? అంటే మార్కెట్లో చాలా మనకి ప్రాపర్టీ డెవలపర్స్ ఉన్నారు. సో దాని గురించి కొంచెం క్లియర్ డీటెయిల్గా చెప్పండి.
షూర్ అండి. యాక్చువల్లీ మార్కెట్లో వందల కంపెనీస్ ఉండొచ్చు, నెంబర్ ఆఫ్ కంపెనీస్ ఉండొచ్చు. బట్ మనకేంటి అని అంటే మన కంపెనీ స్పీడ్గా వెళ్ళడానికి రీజన్స్ ఏంటి అని అంటే ఫస్ట్ డెవలప్మెంట్స్ అండి. మనం ఏం చేస్తున్నాం అని అంటే ఏదైతే డెవలప్మెంట్స్ మనము కమిట్మెంట్ ఇస్తున్నామో ఆ డెవలప్మెంట్ తూచా తప్పకుండా venture లో చూపిస్తున్నాం డెవలప్మెంట్ చేసి. సో దానితో పాటు ఏంటి అని అంటే మనకు కంపెనీలో మనం ఏదైతే నార్మల్గా ఓపెన్ ప్లాట్స్లో చూసుకుంటే అపార్ట్మెంట్లో villas తీసుకునే దగ్గర కూడా మనకు క్లబ్ హౌస్ మెంబర్షిప్ ఇస్తలేరు. అట్లాంటిది మనం ఓపెన్ ప్లాట్లో, గేటెడ్ కమ్యూనిటీ ప్లాట్లో క్లబ్ హౌస్ మెంబర్షిప్ ఇస్తున్నాము. విత్ ఆ క్లబ్ హౌస్ మెంబర్షిప్తో మీరు ఒక కార్డ్ లాంటిది మీకు ప్రొవైడ్ చేస్తాము. ఆ కార్డ్ ద్వారా మీరు లైఫ్ టైం క్లబ్ హౌస్ ఫ్రీగా యూస్ చేసుకోవచ్చు. No need to pay single rupee అనమాట. సో ఇలా కమిట్మెంట్స్ ఉన్నాయి. అండ్ ప్రైస్ పరంగా కూడా మనకు అదర్ కంపెనీస్, అదర్ వెంచర్స్తో కూడా మన వెంచర్స్లో కంపేర్ చేసుకోవచ్చు. మనకేంటి అని అంటే మనం మార్కెటింగ్ కావచ్చు, డెవలప్మెంట్ కావచ్చు, ల్యాండ్ లార్డ్ కూడా మనమే ఓనర్ అనమాట. కాబట్టి మనం ప్రైస్ విషయంలో ఖచ్చితంగా the best ప్రైస్లో చేస్తాము when compare to other companies అనమాట.
సో ఫైనల్ క్వశ్చన్ సార్, దీంట్లో మనకి స్టార్టింగ్ ప్లాట్ సైజ్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? అలాగే పేమెంట్ ఆప్షన్ ఎలా, అంటే మనకి ఎంత పర్సెంట్ బ్యాంక్ లోన్ వస్తుంది, స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఏం కావాలి మనకి, అలాగే మనకి ప్రైస్ గురించి కూడా కొంచెం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయండి.
షూర్ అండి. ఇందులో per square yard starts from 150 square yards నుంచి స్టార్ట్స్ ఉన్నాయన్నమాట. 150 గజాల ప్లాట్ స్టార్టింగ్, 150 నుంచి 165, 200, 250 గజాల వరకు కూడా మన దగ్గర ప్లాట్లు ఉన్నాయి. సో దీంతో పాటు మనం ఏంటి అని అంటే జస్ట్ కస్టమర్ 30% డౌన్ పేమెంట్ చేస్తే చాలు, 70% మనం బ్యాంక్లోనే ఇస్తున్నాం అనమాట. సో 30% డౌన్ పేమెంట్ చేశాక కంపెనీ 45 డేస్ టైం ఉంటుంది. ఈ 45 డేస్ టైంలో ఆ కస్టమర్ ఏదైతే లోన్ కావాలంటే లోన్కి, లేదంటే క్యాష్ అండ్ క్యారీలో చేసుకుంటారంటే క్యాష్ అండ్ క్యారీలో కూడా చేసుకోవచ్చు. If in case customer దగ్గర అమౌంట్ రెడీగా ఉన్నాయి, నేను ఇమీడియట్గా పే చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకుంటాను అని అంటే కస్టమర్కి మీరు ఇమీడియట్గా పేమెంట్ చేసేసినా సరే విత్ ఇన్ 2 to 3 డేస్లోనే రిజిస్ట్రేషన్ కూడా చేసి ఇచ్చే ప్రాసెస్ మన దగ్గర ఉందండి.
ఫైనల్గా విన్నారు కదా, వావ్, అసలు ఎంత బ్యూటిఫుల్ venture కదండి. అలాగే దీంట్లో మనకి లాంచింగ్ ప్రైస్కే మనకి ప్లాట్ అనేది ఇస్తున్నారు. సో మరి ఎందుకు మిస్ చేసుకుంటారు ఇంత బెస్ట్ ఆపర్చునిటీని? అయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న డైరెక్ట్ ఫర్ మోర్ డీటెయిల్స్ అనే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అలాగే వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.